హాయ్ అండి, ఈరోజు సంవత్సరం అంతా నిలవ ఉండే ఉసిరికాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. దీనికి నేను ముందుగా ఒక కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. ఇలా కేజీ ఉసిరికాయలు తీసుకుని వాటిని బాగా కడిగి వీటిని క్లాత్తో నీట్గా తడి లేకుండా, ఎక్కడ తడి ఉండకూడదండి. తడి ఉందంటే పచ్చడి నిల్వ అసలు ఉండదు. ఇలా తడి ఎక్కడా లేకుండా బాగా తుడిచిపెట్టుకోవాలి. వీటిని మనం తుడుచుకుని ఎండ ఉందంటే ఒక అరగంట ఎండలో పెట్టుకోవచ్చండి, లేదంటే ఒక గంట ఫ్యాన్ దగ్గర పెట్టి ఆరనిచ్చినా సరిపోతుంది. ఆ తర్వాత కేజీ ఉసిరికాయలకి వంద గ్రాముల చింతపండు అండి కొలత. వంద గ్రాముల చింతపండు తీసుకొని బాగా మరిగించిన నీళ్ళు మాత్రమే వేసుకుని నానబెట్టుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువగానే మరిగించుకొని పెట్టుకోండి, తర్వాత మనకు అవసరం అవుతాయి. ఇది నానేలోపు మనం ముందుగా తుడిచి ఆరబెట్టుకున్నాం కదా, ఈ ఉసిరికాయల్ని ఇలా లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్ దగ్గర ఒక మూడు నాలుగు చోట్ల ఇలా ఘాట్లు పెట్టుకోవాలి.
కొన్ని ఉసిరికాయలకి ఇలా మచ్చలు ఉంటాయి కదండి, ఇలా మచ్చలు ఉన్న కాయలు ఏదైనా పాడైనవి ఉంటే వాటిని కట్ చేసుకోవాలి. చిన్న మచ్చే కదండి, దాన్ని అలా వదిలేస్తే పచ్చడి అంతా పాడైపోతుంది.
వీటిని మనం ఒక గ్లాస్తో కొలతగా తీసుకుందామండి, ఎందుకంటే ఉప్పు కారం అన్నీ కూడా వీటి దీంతోనే కొలుచుకోవాలి. నాకు ఒక కేజీ ఉసిరికాయలకి నాలుగు గ్లాసులు ఉసిరికాయలు అయినాయండి. ఈ గ్లాస్తో కొలుచుకుంటే నాలుగు గ్లాసులు పక్కన పెట్టుకొని తర్వాత కడాయి పెట్టుకొని స్టవ్ పైన
నాలుగు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు వేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కలర్ వచ్చేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి.
చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగానే చింతపండుని అలా నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని గుజ్జు తీసుకోవాలి. నేనైతే ఇలా స్ట్రైనర్ ఉంది కదా, ఈ స్ట్రైనర్లో వేసుకుని గుజ్జు తీసుకుంటే ఇలాగ పిప్పుకి పిప్పు వచ్చేస్తుందండి, గుజ్జు అంతా బాగా వస్తుందని నేను దీంట్లో వేసుకుని తీసుకుంటున్నాను. మీకు చూపిస్తాను చూడండి, చాలా బాగా వస్తుంది ఇలా అయితే. మనం ముందుగానే నేను వేడి నీళ్ళు కాసి కొంచెం ఎక్కువ పెట్టుకోమన్నాను కదా,
ఆ నీళ్ళు వేసుకుని గుజ్జు తీసి పెట్టుకోవాలి.
ఇలా చిక్కగా తీసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఇందాక కడాయి ఉంది కదా స్టవ్ పైన, దాంట్లోనే ఒక పావు గ్లాస్ ఆయిల్ వేసుకొని
హీట్ అవనివ్వాలి.
దీనికి ఆయిల్ వేరుశనగ నూనె అయినా వాడచ్చు, లేదంటే నువ్వుల నూనె కూడా వాడచ్చు. నేనైతే వేరుశనగ నూనె వాడుతున్నాను. ఒక పావు గ్లాసు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మనం ముందుగానే తీసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జు ఉంది కదా, దీన్ని వేసుకుని మనం పులిహోరకి ఉడికిస్తాం కదా, అలాగే దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
కలుపుతూ ఉండండి, చిటపట మళ్ళీ పైకి ఇలా చిమ్ముతూ ఉంటుంది. చూసారా, దగ్గర పడుతుంది. ఇలా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కూడా చల్లగా అవ్వాలండి, పక్కన పెట్టేసి చల్లారనివ్వండి. తర్వాత వేరొక కడాయి తీసుకుని దీనిలో
ఒక గ్లాసు ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. నేను ఈ పచ్చడి కోసం పల్లీ నూనె తీసుకున్నానండి. పచ్చళ్ళకి ఎప్పుడు కూడా నువ్వుల నూనె కానీ పల్లీ నూనె కానీ వాడుకుంటే బాగుంటుంది. నూనె వేడైన తర్వాత
ముందుగానే మనం ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఈ ఉసిరికాయలు అన్నింటిని వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా అన్ని వైపులకి తిప్పుతూ బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసి వేయించకూడదండి, అలాగే ఎక్కువ ఎక్కువగా కూడా వేయించకూడదు. ఎక్కువ వేయించేస్తే ముక్కలు ముక్కలుగా అయిపోతుంది, మెత్తగా అయిపోతుంది పచ్చడి. ఇలా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఫోర్క్ పెట్టి గుచ్చామంటే మెత్తగా దిగిందంటే మనకు ఉడికిపోయినట్లే. ఇలాంటప్పుడు మనం ఈ స్టేజ్లో ఉండగా తీసేసుకోవచ్చు.
అన్నీ చల్లగా అయిన తర్వాత పచ్చడి ఎలా కలుపుకోవాలో చూద్దాం. దీనికి ఇలాగ ఆవాలు మెంతులు పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, అది వేస్తున్నానండి. తర్వాత ఉడికించిన చింతపండు గుజ్జు ఉంది కదా, దాన్ని కూడా వేసేస్తున్నాను. ఇష్టంగా తినే వాళ్ళు అయితే ఇలాగా వెల్లుల్లి కూడా ఒక పది పదిహేను రేకలు పొట్టు తీసుకుని వేసుకోవచ్చు. ఒక స్పూను పసుపు, అలాగే నాలుగు గ్లాసులు ఉసిరికాయలకి ఒక గ్లాసు కారం కరెక్ట్గా సరిపోతుందండి, వేసుకుంటున్నాను. మనకి సాల్ట్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే రాక్ సాల్ట్ ఉంటుంది కదా, నేను రాక్ సాల్ట్ తీసుకొని ఇలాగ మిక్సీ పట్టుకున్నాను. అది ఒక పావు గ్లాస్ వేసుకున్నాను. మనం ముందుగానే ఉసిరికాయలు వేయించుకున్నాం కదా ఆయిల్, అది కూడా వేసేసుకొని బాగా కలపాలి. చూపించిన విధంగా అంతా కలిసేలాగా బాగా కలపండి. దీన్ని నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకుంటున్నాను. మూడు రోజులు పక్కన పెట్టుకోవాలి. ఇలాగ మనం మూడో రోజులు మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు చూడడానికి మనకి ఇలా పొడి పొడిగా ఉన్నట్టుంది కదా, మూడో రోజు చూసేసరికి ఆయిల్ అంతా పైకి వస్తుందండి, సరిపోతుంది. మూడు రోజులు మూత పెట్టి పక్కన పెట్టేయండి. తర్వాత మీకు మూడో రోజు చూపిస్తున్నాను చూడండి. మూడు రోజుల తర్వాత ఆయిల్ చూసారా పైకి వస్తుంది. అలాగా మనకి ఈ టైంలో ఆయిల్ ఇంకా సరిపోలేదు అనిపిస్తే ఒక పావు గ్లాసు ఆయిల్ని వేడి చేసుకొని అది చల్లగా అయిన తర్వాత వేసుకోవాలి. ఏది వేసినా కూడా వేడిగా ఏది కూడా వేయకూడదండి, అన్నీ కూడా చల్లగా అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి.
ఇలా కలిపితే మనకు తెలుస్తుందండి ఆయిల్ సరిపోయింది లేనిది. మనకి ఏది తక్కువైనా ఈ టైంలో వేసుకుని కలుపుకోవచ్చు. తర్వాత నేను ఒక గ్లాస్ జార్లోకి తీసుకుంటున్నాను. పచ్చళ్ళు ఎప్పుడు కూడా గ్లాస్ జార్ కానీ జాడీలో కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. మనం దీన్ని ఇలా పైనే పెట్టేసుకోవచ్చు. కలర్ మనకు చేంజ్ అవ్వకూడదు అనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఈ పచ్చడిని నేను చూపించిన విధంగా ఈ కొలతలతో చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.